రేపే మీ ఇంటికి మాట్లాడడానికి వస్తాం.
ఏమిటా మాట్లాడేది?
ఏమండి?
నువ్వుండు. రోజు రోజుకి 100కి 200కి వీధి వీధి తిరిగే ఆఫ్టాల్ ఆటో డ్రైవర్వి ఎంత ధైర్యం ఉంటే నా ఇంటికి వచ్చి సంబంధం అడుగుతావు? నా ఆదాయం ఎంతో తెలుసా నీకు? నా బ్యాంక్ బ్యాలెన్స్ ఎంతో తెలుసా నీకు? నా ఆస్తి విలువ ఎంతో తెలుసా నీకు? నా పరమదేవుడు తెలుసా నీకు? నువ్వు జీవితాంతం ఆటో తోలినా సరే నేను ఒక్క రోజులో సంపాదించే సంపాదన నువ్వు సంపాదించలేవు. నా ఒకే కొడుకుని పట్టుకుంటే ఈ ఆస్తి మొత్తం కాజేయొచ్చని నీ చెల్లెని ఎరేసి నాటకం ఆడుతున్నావా? పోరా బయటికి.
ఆపండి. ఎవరితో ఏం మాట్లాడుతున్నారు? మీ పరపతి, బ్యాంక్ బ్యాలెన్స్, ఆస్తి విలువ ఇవన్నీ వీడి కాలి గోటికి సరితూగుతాయా? వీడెవరో తెలుసా మీకు?
అమ్మా, మా అమ్మ ఏదో అనేసింది, క్షమించండి. అయ్యా, ఒక అబ్బాయి అమ్మాయి వాళ్ళ యవ్వనంలో ఏర్పడిన తొలి ప్రేమనే వాళ్ళు జీవితాంతం మర్చిపోలేరు. ఎంత పెద్ద అంతస్తులో ఎంత గొప్ప వాళ్ళకిచ్చి పెళ్లి చేసినా కూడా ఆ మొదటి ప్రేమని వాళ్ళ హృదయాల నుంచి చెరిపేయలేం. అది ముల్లుగా మారి వాళ్ళని జీవితాంతం బాధిస్తూనే ఉంటుంది. ఆ పాపం మనకెందుకండి? వాళ్ళ సంతోషమేగా మన సంతోషం. వాళ్ళిద్దరినీ ఒకటిగా చేయడం కోసమే నేను మీ ఇంటి గుమ్మంతో వచ్చాను. మా అమ్మాయి డబ్బులో లక్ష్మి కాకపోయినా గుణంలో మహాలక్ష్మి. ప్రేమతో అభిమానంతో మెట్టినింట ఎలా మెలగాలో చెప్పి మరీ పెంచాం. నిజానికి ఆమె మీ ఇంటి కోడలు కాదండి, కూతుర్లా మసులుతుంది. మిమ్మల్ని కాపాడుతుంది, మీ గౌరవాన్ని కాపాడుతుంది, అన్నింటినీ చూసుకుంటుంది. ఈ పెళ్లి వద్దని చెప్పకండి. మీరేం చెప్పినా సరే, ఎంత ఖర్చైనా సరే నా శక్తికి మించి ఈ పెళ్లి జరిపిస్తాను. వాళ్ళిద్దరినీ ఒకటి చేయండి. మీ కాళ్ళ మీద పడి వేడుకుంటా.
మాణిక్యం, నువ్వెందుకు ఆయన కాళ్ళ మీద పడతావు? నా బిడ్డ ఎవరి కాళ్ళ మీద పడ్డా నేను చూడలేను. డబ్బే ముఖ్యం, డబ్బే సర్వస్వం అనుకునే ఈ కుటుంబంలో నా బిడ్డనిస్తే అది ఏమాత్రం సంతోషంగా ఉండలేదు. అబ్బాయి మాత్రం మంచివాడైతే ప్రేలేదు. మామగారు, అత్తగారు, ఆ కుటుంబం అంతా మంచిదైతేనే ఆ ఇంటికి వెళ్లే పిల్ల సుఖంగా ఉండగలదు. ఈ ఇంట్లో నా బిడ్డ సుఖంగా ఉంటుందన్న నమ్మకం నాకు లేదు. ఈ సంబంధం మనకొద్దు, రా బాబు పోదాం.
అమ్మా, నువ్వు తొందరపడకు. ఇది నా మానాభిమానాల సమస్య కాదు, కవిత జీవిత సమస్య. ఆమె కోరుకున్న వాడితో పెళ్లి చేయడం పెద్దవాళ్ళమైన మన ధర్మం. అందుకోసం ఏమైనా చేయొచ్చు.
అలాగని ఎవరి కాళ్ళ మీద పడాల్సిన అవసరం లేదు. నా అన్నయ్య నా కోసం ఎవరి కాళ్ళ మీద పట్టం నేను సహించలేను. ఇదంతా ఒక కలగా తలుచుకొని మర్చిపోతాను. జీవితాంతం నీ చెల్లెలన్న గర్వంతోనైనా జీవిస్తాను. రా అన్నయ్య పోదాం.
వెళ్ళొస్తాను.
ఆగు బాబు. లేని వాళ్ళు డబ్బు కోసం ఏదైనా చేస్తారని అపోహపడ్డాను. వాళ్ళకి డబ్బు కంటే కుటుంబ గౌరవమే ముఖ్యమని ఇప్పుడే తెలుసుకున్నాను. కొడుకును వదలలేని తల్లి, అన్నను విడిచిపెట్టలేని చెల్లెలు, చెల్లెల కోసం అభిమానాన్ని చంపుకున్న అన్న, ఇలాంటి కుటుంబంలోంచి కోడలు రావాలంటే మేమెంతో పెట్టి పుట్టాలి. రే, ఒప్పుకున్నాను రా. ఇవాళ నుంచి మీ అమ్మాయి మా కోడలు కాదు కాదు కూతురు. వెంటనే పెళ్లి ఏర్పాట్లు కానివ్వండి.
చాలా సంతోషం.
నాన్న, మీ రెండో ఆశయం నెరవేర్చాను.
ఏంటయ్యా మూర్ఖంగా మాట్లాడతారు? కొంచెమైనా బుద్ధుందా? డైమండ్స్ ఇచ్చేసి డబ్బు తీసుకోకుండా వచ్చేస్తారా?
సార్, జార్జి తీసుకొచ్చిన పార్టీ సరైంది కాదు. వాళ్ళిద్దరూ మనల్ని మోసం చేశారు.
మన దగ్గర డైమండ్స్ తీసుకుని 5 గంటలకు డబ్బు ఇస్తామని చెప్పిన వాళ్ళు 4:30కే దుబాయ్ వెళ్ళడానికి ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకున్నారు.
ఈ కేశవరాన్ని మోసం చేయాలని చూస్తున్నారా? నో, వాళ్ళు ప్రాణాలతో ఉండకూడదు. ఎయిర్పోర్ట్కి వెళ్లే లోపు వాళ్ళని లేపేయండి.
Okay sir, come on, let's go.
అరే ఏంటి నా కూతురే శారీలో చాలా అందంగా ఉన్నావమ్మా. ఏంటి అదోలా ఉన్నావు?
ఏ లేదు.
ఎక్కడికి బయలుదేరా?
షాపింగ్కి.
ఏ కార్లో వెళ్తున్నావు?
ఆటోలో.
ఏంటమ్మా ఈ మధ్య ఆటోలోనే తిరుగుతున్నావు? ఈవేళ నేనే నిన్ను డ్రాప్ చేస్తాను, రా.
వద్దు.
రామా రా.
మాణిక్యం, అతను ఇప్పుడు ఏం చేయడం?
కేశవ్.
అమ్మాయి ఇస్తుంది.
నేను చూసుకుంటాను.
మాణిక్యం, హలో.
హలో. అవును, మిమ్మల్ని డ్రాప్ చేసి వెళ్ళారే, ఆయన ఎవరు?
డాడీ.
మీ డాడీయా?
అవును.
ఓ, ఎక్కడికి వెళ్ళాలి?
అశోక్ నగర్.
అయ్యో క్షమించండి, నేను ఇవాళ అశోక్ నగర్కి రాను, జూబ్లీ హిల్స్ వెళ్తాను.
జూబ్లీ హిల్స్కి వెళదాం.
లేదండి, ఇవాళ నేను రాను.
నేను మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, ప్లీజ్.
కూర్చోండి. ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలన్నారు.
నా జీవితానికి సంబంధించి మిమ్మల్ని అడిగి ఒక నిర్ణయం తీసుకోవాలి.
నన్నడిగి నిర్ణయం తీసుకోవాలా? ఏమిటో చెప్పండి.
ఒకరి దగ్గర ఒక అమ్మాయి ఎంతో ప్రేమను పొందుతున్నప్పుడు అతను ఒక స్మగ్లర్, గ్యాంగ్స్టర్, కోనికోరని తెలిస్తే ఆ అమ్మాయి ఏం చేయాలి?
అతని దగ్గర నుంచి విడిపోవడమే మంచిది.
అతను ఎవరైనా అంతేనా?
ఎవరైతే ఏమండి, చెడ్డవాడు చెడ్డవాడే కదా.
ఆ చెడ్డవాడు ఎవరో తెలుసా?
ఎవరు?
డాడీ. ఇంకో విషయం
చెప్పండి.
ఒకరిని ఒక అమ్మాయి ఎంతగానో ప్రేమిస్తున్నప్పుడు అతను పేదవాడైనా కల్లా కపటం లేనివాడు, మనసున్నవాడు, మంచి మనిషి అయినప్పుడు ఆ అమ్మాయి ఏం చేయాలి?
మనసుకు నచ్చాడంటే నేను ప్రేమిస్తున్నానని చెప్పాడమే.
అతను ఎవరైనా అంతేనా?
మనసుకు నచ్చాడు కదా, ఎవరైతే ఏంటి.
అతను ఎవరో తెలుసా?
ఎవరండి?
నువ్వే. I love you, I love you, I love you.
కొంచెం కిందకి దిగండి, కిందకి దిగండి. ఇలా చూడండి, మీ మనసులో ఇలాంటి ఉద్దేశం ఉందని నాకు తెలీదు. తెలుసుంటే నేను మిమ్మల్ని కన్నెత్తి కూడా చూసేవాడిని కాను. మనకి ప్రేమకి చాలా దూరం అండి, మనకు సరిపడదు. అందుకోసం చాలా మంది ఉన్నారు, వాళ్ళని చూసుకోండి. నన్ను వదిలేయండి, బాయ్.
మాణిక్యం, ఏదో తమాషా కన్నాను అనుకున్నావా? నన్ను ఇక్కడే వదిలేసి వెళ్తున్నావు కదా. ఎంతసేపు అయినా సరే, ఎన్ని రోజులైనా సరే, నువ్వే వచ్చి నన్ను తీసుకెళ్లే వరకు ఇక్కడే ఇలాగే నిలబడతాను. నువ్వే వచ్చి నన్ను తీసుకెళ్లే వరకు ఇక్కడే ఇలాగే నిలబడతాను.
ఇలా తిరిగొచ్చి మిమ్మల్ని తీసుకెళ్తున్నందుకు నేనేదో మనసు మార్చుకుని మిమ్మల్ని ప్రేమిస్తున్నానని అనుకోకండి. ఒక మనసున్న మనిషిగానే వచ్చాను. ఏ మనిషిని పై మెరుగులు చూసి అంచనా వేయకండి.